Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అనంతరం నేడు మొదటి మంగళవారం భక్తులు విశేష సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా జరిగిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో జాతర ముగిసిన తర్వాత మొదటి మంగళవారం కావడంతో నేడు భక్తులు గంగమ్మ ఆలయానికి పోటెత్తారు. విశేష సంఖ్యలో భక్తులు గంగమ్మ తల్లిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జాతరకు ఊర్లో లేనివారు, జాతర సందర్భంగా ఏదో ఒక కారణం చేత అమ్మవారిని దర్శించుకోవడానికి వీలు పడని వారు మంగళవారం అమ్మవారిని దర్శించుకుని పొంగళ్లు పెట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ తాతయ్యగుంట గంగమ్మను నారికేళ్లతో విశేషంగా అలంకరించారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయ ప్రధానార్చకులు రామకృష్ణ శర్మ మాట్లాడుతూ జాతర అనంతరం మొదటి మంగళవారం ప్రాశస్త్యాన్ని, అలంకారాన్ని గూర్చి వివరించారు.
జాతర తర్వాత మొదటి మంగళవారము ఈరోజు అమ్మవారికి ప్రత్యేక అలంకరణ నారికేళములతో చేయబడినది. టెంకాయలు చాలా పరమ పవిత్రమైనటువంటివి. అన్ని దేవతలకు టెంకాయలతోనే ఉత్సవం ప్రారంభమవుతుంది. సాక్షాత్తు పరమశివుడితో సమానమైనటువంటి పవిత్రమైన గంగా జలముతో నిండి ఉన్న ఫలములు, పూర్ణ ఫలములుగా చెప్పబడినటువంటి అమ్మకు ఈ అలంకరణ వలన ఈ Tirupati నగరమంతా సంపూర్ణంగా సౌభాగ్యంతో విలసిల్లుతుంది. అందువలన ఈరోజు టెంకాయలతో అలంకరించబడిన నారికేళ గంగా దేవతను నారికేళ గంగా దేవతను దర్శించి ఆనందాన్ని పొంది ఆశీర్వచనం పొందురుగాక.